Welcome to our channel. నేను yagnamurthy. ఇప్పుడు మన ముందు ఒక నటుడు, ఒక దర్శకుడు, లోపల ఒక రచయిత, ఒక చదువరి అన్నీ ఉన్నాడు. తను ఏదైతే మనసులో అనుకుంటాడో అది నిర్మోహమాటంగా ఏమాత్రం శషభిషలు లేకుండా మాట్లాడేసే రకం ఆయన. srikanth iyengar నుంచి శ్రీకాంత్ భారత్గా మారిన ఆయన ఇప్పుడు మన ముందున్నారు. ఒక అడవిలో, శంషాబాద్లో ఒక అడవి లాంటి ప్రదేశంలో, ఒక నిర్మానుష్యమైన ప్రాంతంలో ఒకే ఒక ఇల్లు ఉంటే ఆ ఇంట్లో తన బ్రదర్తో కలిసి ఉంటూ ఉంటాడు. సో ఆయన ఇప్పుడు మనతో సినిమాలు కాకుండా, అంటే సినిమాలు కూడా మాట్లాడుకుందాం, సినిమాలు కంటే ఎక్కువగా సమాజం గురించి అలాగే రాజకీయాల గురించి ఎక్కువగా మాట్లాడుకోబోతున్నాం. ఎట్లా నేను నమస్కారం అంటే బాగోదు. హాయ్ శ్రీ,
నమస్కారం. బెస్ట్,
నమస్తే శ్రీకాంత్. సో ఎలా ఉన్నారు? ఎలా గడుస్తూ ఉంది మీ
ఆసమ్.
షూటింగ్లు?
రే బాగా తగ్గిపోయింది సడన్గా, ఎందుకు క్యాన్సిలేషన్స్ అన్నీ ఇప్పుడు పెద్ద కాంబినేషన్ సినిమాలు వస్తున్నాయి. సో బై ఛాన్స్ ఎవరో డేట్ మిస్ అవ్వడం ఇది అవ్వడం అంటే అన్ని క్యాన్సిలేషన్స్ అన్నీ.
ఓకే
పెద్దగా ఆలోచించకుండా చిల్, షూటింగ్ ఉంటే షూటింగ్కి వెళ్తాం, లేకపోతే ఇంట్లో ఉంటాం.
ఓకే. నెల రోజుల్లో ఎన్ని రోజులు మీకు?
ముందు అలా అంటే ఇప్పుడు అంటే ఇది కూడా పెరిగింది కదా, సో ఆచితూచి తీసుకుంటున్నారు.
ఓకే.
ఉంటుంది ఒక అంటే బాగా పెరిగింది కాబట్టి పెంచా.
అంటే రెమ్యూనరేషన్ పెరిగిందా? పెంచేశారా లేకపోతే? ఓకే.
అంటే దానివల్ల ఏమవుతుందంటే సడన్గా 1 month day night day night day night 1.5 2 months, దాని తర్వాత మధ్యలో 1 week 10 days ఖాళీ, దాని తర్వాత 3 రోజులు 1 week 10 days ఖాళీ, అట్లా అవుతా ఉంటాయి.
ఓకే
ఇవన్నీ పట్టించుకోవద్దు ఫస్ట్.
ఓకే. కానీ మీరు ఏమి రెమ్యూనరేషన్ పెరిగినా కానీ పెద్దగా సంపాదించినట్టు ఏం కనపడదే.
ఉండవు భయ్యా, ఖర్చు పెట్టేస్తాం, తెలిసిందే ఉంది. అప్పులు ఇచ్చేవాళ్ళు మీరు.
నా ఓటాలు అప్పులు ఇస్తూ ఉంటారట.
యాక్చువల్లీ నిజంగా చెప్పాలి భయ్యా, నాకు టఫ్ టైమ్స్లో this actually I was waiting to share this. ఎంతమంది తెలుసా భయ్యా నాకు, అంటే ఫోన్ ఎత్తి నేను మెసేజ్ పెట్టి భయ్యా ఒక 15,000 10,000 అంటే షఫీ గారు, గాయత్రి భార్గవి గారు, ప్రియదర్శి రాహుల్ రామకృష్ణ, రవి వర్మ, సుభాష్, నా బంగారు కొండ, నా రామ్ కొనికి అని చెప్పి కొనికి సలూన్ అని ఉంది, one of the India's best hair stylists Ram Koniki, నా తమ్ముడు, వాడు పంపిస్తాడు.
ఓకే. ఓకే. Okay.
సుదర్శను, సత్య, ధనరాజు, తర్వాత జర్నలిస్ట్ ప్రభు గారు పంపించారు, సత్యం రాజేష్.
ఓకే.
నేను అనుకున్నా ఇట్లా అని చెప్పి ఒక 300 మెంబర్స్ పెట్టేసుకొని 300 చక్కని కొడితే సినిమా తీయాలంటే 300 మంది పంపిస్తే చలో 10,000 అంటే 3 కోట్లు అయిపోతాయి కదా.
ఓకే. <laughs>
బంగారు కొండలు.
హ్మ్. ఒక ప్రయత్నం చేశారు కదా! నిర్మాతగా ఒక ప్రయత్నం చేశారు.
ఇంకా కంప్లీట్ కాదు, అవుతుంది.
మీ బ్రదర్ అదే మన కరుణాకర్ తోటి. అదేమన్నా ఎప్పటికి పూర్తి చేస్తారు? పాపం తను మీ మీద ఆశలు పెట్టుకున్నాడు తను.
కానీ నేను వాడి మీద ఆశలు, వాడి నా మీద ఆశలు, ఏం లేదు భయ్యా, simple. At the end of the day మనకు ఆ సినిమా బయట వచ్చేసరికి జడ్జ్మెంట్ ఉంది కదా, సినిమా బాగా వచ్చిందా లేదా.
అదేలే.
నేను 2 సంవత్సరాలు తీసానా, 6 నెలలు తీసానా, 30 సంవత్సరాలు తీసా, who cares.
హ్మ్.
ఒకటి తీసేది ఒకటి అనుకున్నాం ఫస్ట్, దాని తర్వాత ఏంటంటే కొంచెం మ్యూజిక్ గిజిక్ అన్ని డబ్బులు కావాలి, టైంకి నాకు షూటింగ్ రాకపోవడం, ఇది రాకపోవడం, ఎవరినైనా అడగడం, కో ప్రొడ్యూసర్కి ప్రొడ్యూసర్ అంటే వాళ్ళ మెంటాలిటీస్ నాకు కుదరట్లా.
ఓకే.
నేనేమంటానంటే నాకు 2 కోట్లు ఇచ్చారనుకోండి, 4 months I will give it back to you.
హ్మ్. Okay.
2 crores నాకు ఇస్తే 2 crores 40 lakhs minimum ఇస్తాను నేను.
హ్మ్.
కానీ మీ దగ్గర భూమి లేదు, ల్యాండ్ లేదు, దానికి ఎట్లా ఇస్తాం, మరి షూరిటీ ఏంది గిరిటీ ఏంది అంటే లేవు, ఏం చేయమంటావు.
హ్మ్.
వస్తే మనకి టైం బ్యాడ్ అనుకొని వెయిటింగ్ అంతే.
సో, అంటే ఇప్పుడు దాకా అంటే చాలా కాలం నుంచి హైదరాబాద్‌లో ఉన్నారు గదా! మీకు అంటూ సొంతంగా ఒక ప్రాపర్టీ ఎందుకు సముపార్జించుకోలేకపోయారు?
ఏమో తెలియదు, ఖర్చు అయిపోతాయి.
అంతే.
అంటే ఈ సంవత్సరం మాత్రం కొంచెం గట్టి డిసిషన్ తీసుకున్నా.
హ్మ్.
టీం కూడా మా మొత్తం ఫ్యామిలీ ఉన్నారు కదా, టీం అని కూడా అన్నది ఫ్యామిలీ ఉన్నారు కదా.
హ్మ్.
అంటే నేను బై ఛాన్స్ నా కోసం మొన్న కళ్ళద్దాలు కొనుక్కున్నా, కూలింగ్ గ్లాస్, ఈడిపోయిన మబ్బులందరికీ, ఈడి మీద ఖర్చు పెడుతున్నాడు వా అని 13,000 పెట్టి రేబాన్ గ్లాస్ కొనుక్కున్నా.
ఓకే. హ్మ్.
ఏదో ఒకటి చేద్దాం ఈసారి, చేస్తా.
మీరు అంటే మీకు ఏదైతే మీరు నమ్ముతారో అయన్నీ బయట పెట్టేస్తుంటారు గదా! దీనివల్ల కొంతమంది ఆ!
కాదు భయ్యా, ఒక నిమిషం. నేను నమ్మేది నా మనసులో అనిపించి బయట పెట్టడం కాదు. మనిషి ఒక సోషల్ హ్యూమన్ బీయింగ్. ఈ సొసైటీలో ఉన్న జనాలతో కలిసి సొసైటీలో I don't care ఇవన్నీ చెప్పను. కొందరు మూర్ఖపు మనుషులు ఉన్నారు, వాళ్ళ గురించి పట్టించుకున్నకల్లా. కానీ overall we are social human beings. The first fundamental 2 qualities of a human being are what? Receiving some input. అంటే ఏదో చూసావు, ఆ ఇన్ఫర్మేషన్ వెళ్ళింది, విన్నావు, ఇన్ఫర్మేషన్ తాకిడి, అవునా? పంచేంద్రియాలు ఉన్నాయి కదా, ఆ ఇన్ఫర్మేషన్ వచ్చింది, దాన్ని మనం అబ్జర్వ్ చేసి ప్రాసెస్ ఎక్స్ప్రెస్ చేయడం. ఈ కాలంలో ఏమైపోయిందంటే కొందరు ఉంటారు, కొందరంటే అదే మెజారిటీ సోషల్ మీడియాలో కూర్చొని నీ అమ్మ నీ అయ్యా అని చెప్పి తిడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అది కీబోర్డ్ వారియర్స్. వాళ్ళు క్రిములు చిన్న చిన్న బ్యాక్టీరియా ఉంటాయి కదా, బ్యాక్టీరియా దొడ్డి వస్తాయి కదా, ఆ దొడ్డి నాకు ఎటు వాళ్ళు పనికిరాని వేస్ట్. మొన్న ఏదో పాపం సిద్ధు జొన్నలగడ్డది మనకు సినిమా వచ్చింది కదా, డీజే టిల్లు 2, దాంట్లో ఏదో పోస్టర్ వస్తే అమ్మ నా బూతులు తిడతారు, అమ్మ నా బూతులు రిలీజ్ చేస్తారు, మాట్లాడితే ఏంది అంటే వాడు ఎవ్వడు బయట పెట్టాడు.
హ్మ్. ఈ రోజే రిలీజ్ అది. హ్మ్. హ్మ్.
సో మీ మనసులో ఒక ఆలోచన వచ్చింది, లేకపోతే మీరు ఏదో చెప్దాం అనుకున్నారు, అది చెప్పడానికి కూడా వెనకాడి భయం, వాడేమంటాడు, అది ఎందుకు నాకు అక్కర్లేదు అనిపించింది, నేను చెప్పేసుకుంటా.
అంటే దీనివల్ల ఇలా ఇలా మాట్లాడటం వల్ల అవతల వాళ్ళు ఏదో హర్ట్ అయినట్టు ఫీల్ అవ్వటం, మీ మీద మళ్ళీ ఇదేదో మాటల దాడి చేయటం, ఒకవేళ దొరికితే గనక తన్నేస్తామని చెప్పేసి మాట్లాడటం, వీటన్నిటిని చూసి ఏమనిపిస్తా ఉంటది? ఎందుకు ఇది? అంతే. మీ సమాధానం అదే.
ఏ మీరు చేసేది నేను హర్ట్ అవుతా.
హ్మ్.
ఫస్ట్ లాజిక్ ఏంటంటే వాడు ఏదో అన్నాడు, మా మనోభావాలు మీ ఒక్కడికే నేను రావడం మనోభావాలు మాకు లేవా
హ్మ్.
అని పొద్దున్న లేచి శ్రీకాంత్ భారత్ అని ఇవాళ ఎవడి మనోభావాలు దెంగేడదాన్ని బయలుదేరుతానండి.
హ్మ్.
మనసు కనిపించింది చెప్పాము. అంటే ఇది ప్రజాస్వామ్య డెమోక్రసీలో everybody has a right to express his point of view. No,
yes.
మీకు అది నచ్చినా నచ్చకున్నా అవతల వ్యక్తిని బేసిక్ గౌరవించండి, లేకపోతే వదిలేయండి. అంతేగాని నువ్వు బూతులు తిట్టినప్పుడు లేదు కానీ నా మనసులో నేను చెప్పిన దాన్ని నువ్వు బూతులు తిడుతున్నావు, నా మనసులో ఉన్న మాట చెప్పడానికి నాకేం భయం? వేస్ట్, వీళ్ళేం పీకరు.
హ్మ్.
They cannot, most incapacitated తూచ్ తుకారాం బ్యాచ్ ఇది.
ఓకే.
వాళ్ళేం పీకుతారా?
ఎక్కడ మీరు బయటికెళ్ళినప్పుడు ఎవరు గూడా మిమ్మల్ని
ఏమ్రా అన్నావు చూసుకుంటాం గీసుకుంటాం అంటారు. నేను ఆ ప్రాబ్లం చూసుకుంటే నన్ను చూస్తావు, నా పార్ట్స్ ఏదైనా చూస్తావు అంటే చూపించాలంటే కొంచెం ఇప్పాలి కదా.
ఇంత బోల్డ్‌గా మాట్లాడుతుంటావు గదా!
బోల్డ్ కాదు భయ్యా, నేను చూసుకుంటా అంటే ఏంటి అర్థం చెప్పండి నాకు.
ఆ! అదే. ఆ!
అంటే కళ్ళు పోయినా ఉన్నా కదా, చూస్తున్నప్పుడు యజ్ఞ గారు మిమ్మల్ని చూసుకుంటా అంటే ఇప్పుడు చూస్తున్నా కదా, ఇంకా ఫర్దర్ ఎందుకు చూసుకుంటావు?
అదేదో ఏదో ఏదో చూసేదేదో ఆ!
ఏదో ఒకటి చెయ్యి, ఏం చేయలేదు, ఇంకోటి ఏమని చేసావు?
హ్మ్.
నీ మనసులో ఉన్న మాట ఒకటి అనిపించింది చెప్పా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నన్ను విమర్శించద్దు, నన్ను మీరు నాకు మీరు సలహాలు ఇవ్వద్దు, నాకు మీరు ఇది చెప్పొద్దు అది చెప్పొద్దు అని చెప్పడానికి ఎవడు వాళ్ళ ఇష్టం బా, అవునా కదా? We are not doing something illegal.
అవును. అవును. హ్మ్.
ఇంకోటి మనమే ఉన్నాం, నేను ఒక పని చేద్దాం కానీ సాయంత్రం 4 o'clock వెళ్దాం, నా మైండ్ ఏముంటుంది, 4 o'clock వద్దురా ఎండగా ఉంది, 4:30కి బయలు, నాలోనే ఒక డిస్కషన్ ఆర్గ్యుమెంట్ ఉంటుందా ఉండదా? అది మంచిది. అంతేగాని నువ్వు అట్లా మాట్లాడితే మేము ఒప్పుకోము అంటే చూపించుకో.
హ్మ్.